Hello, this is Neeraja talks. Welcome back to our channel. ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అంతకంటే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా వీడియో మీరు ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. వసుధార సర్టిఫికెట్ తీసుకురానందున హెడ్ మాస్టర్ ఒక బోర్డుపై ఒక ఫార్ములా ఫిల్ చేయమంటాడు. వసుధార రంగా ఒరిజినాలిటీ బయటకు తీసుకురావడం కోసం ఫార్ములాలో మిస్టేక్స్ చేస్తుంటుంది. రంగా రిషి కాబట్టి ఆ ఫార్ములాలో ఉన్న మిస్టేక్స్ను ఈజీగా సాల్వ్ చేస్తాడు. అప్పుడు వసుధార తనకైతే అనుమానం వస్తుంటుంది, తను తన రిషి సార్ అని చెప్పేసి కన్ఫర్మ్గా అనుకుంటుంది. అప్పుడు ఈ మాత్రం కూడా మీకు తెలియదా, ఇలా మర్చిపోతే ఎలా అంటూ వసుధారపై చాలా కోపం చేస్తుంటాడు. హెడ్ మాస్టర్ రంగా మేడం గారిని తీసుకెళ్ళు, నేను తర్వాత మాట్లాడతాను అని అంటాడు. ఇది ఇలా ఉండగా తర్వాత ఫణీంద్ర మను శైలేంద్రను కలిసిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తనకేదో అనుమానం వస్తుంటుంది. శైలేంద్రను వెంటనే పిలుస్తాడు. మను ఎందుకు వచ్చాడు అని శైలేంద్రను అడగ్గా క్యాజువల్గా మాట్లాడడానికి వచ్చాడు డాడీ అని చెప్తాడు. నాకేదో క్యాజువల్గా మాట్లాడినట్టు అనిపించలేదా, ఏదో సీరియస్గా మాట్లాడినట్టు అనిపించింది. అయినా మను నాతో ఏదో చెప్పడానికి వచ్చాడు, కానీ ఏమి చెప్పలేక వెళ్ళిపోయాడు, నాకేదో డౌట్గా ఉంది అని అంటాడు. నువ్వేమైనా కాలేజ్ లైఫ్లో జోక్యం చేసుకున్నావా, లేదా తన పర్సనల్ లైఫ్లో ఏదైనా ఇన్వాల్వ్ అయ్యావా అని అంటుంటే శైలేంద్ర లేదు డాడీ, నేనెందుకు తన పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అవుతాను అని అంటూ బుకాయిస్తాడు. అప్పుడే దేవయాని వస్తుంది. ఏంటండి ఇది మరీ విడ్డూరం కాకపోతే, ఆ మనకడు ఇంటికి వస్తే మన కొడుకు మీద ఏదో తప్పు చేసిన డౌట్ పడతారేంటి అని అంటుంది. ఫణీంద్ర దేవయాని నువ్వు మధ్యలో అడ్డు రాకో, వాడి మీద నాకు చాలా డౌట్ ఉంది కాబట్టి క్లారిఫై చేసుకుంటున్నాను అని అంటాడు ఫణీంద్ర. దేవయాని ప్రతి విషయంలోనూ వీడిని అనుమానిస్తున్నారు, ఏదో తప్పుడు మనిషిలాగా చూస్తున్నారు, ఎందుకండి కన్న కొడుకుని పరాయి వాడిలా చేస్తున్నారు అని అంటుంది దేవయాని. నాకు కన్న కొడుకు పరాయివాడు అన్న వ్యత్యాసమే లేదు, ధర్మం ముఖ్యం, ఎవరి వైపు న్యాయంగా ఉంటుందో వారి వైపే నిలబడతాను, వాళ్ళకే అండగా ఉంటాను. ఒరే శైలేంద్ర, నీకు ఎండీ పదవి మీద అంత ఇదేందో నాకు అర్థం కావట్లేదు. ఆ పదవి కోసం నువ్వేమైనా తప్పుగా ప్రవర్తించాలని చూసినా ఏదైనా చేసినా నేను ఊరుకోను. మీ అదృష్టం బాగుండి శైలేంద్ర ఎండీ అయితే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఒకవేళ వీడు కాకుండా మను ఎండీ అయితే దానికి బాధ్యులు నేను కానే కాదు. ఎందుకంటే ఆ అబ్బాయి మంచితనం, నడవడిక ఆ పదవికి అర్హత తెచ్చిపెట్టిందని నేను అనుకుంటాను, అది మీరు నమ్మండి అంటూ వెళ్ళిపోతాడు ఫణీంద్ర. శైలేంద్రకు చాలా కోపం వస్తుంది. మను ఉండడం వల్లే నేను ఒక ఆప్షన్లో మిగిలిపోయాను, అందుకని మనుని అంతం చేయాలి, వాడికన్నా మేధావి అయిన రిషినే అంతం చేశాను, వీడెంత అని అంటాడు శైలేంద్ర. అప్పుడు దేవయాని వద్దు, ఎందుకంటే రిషికి మన గురించి పూర్తిగా తెలియదు, కానీ మనుకి మన గురించి పూర్తిగా తెలుసు, మన ప్రతి కదలిక అబ్జర్వ్ చేస్తున్నాడు, కాబట్టి మను జోలికి వెళ్ళకు అంటూ చెప్తుంది దేవయాని. దేవయాని ఆ మను నీకు నీ ఎండి సీటుకు అడ్డు రాకుండా నేను చేస్తాను, వసుధార రాసిన లెటర్ ఉందిగా, దాన్ని అస్త్రంగా చేసుకొని వాడిని అడ్డు తప్పిస్తాను అంటుంది. ఈ లెటర్ మనుకి కాకుండా అనుపమకి చూపిస్తాను, తనకి విషయం చెప్పి తన కొడుకు మనకి అడ్డు రాకుండా చూసుకోమని చెప్తాను అని అంటుంది. ఒక మనిషిని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడంలో నేను నన్ను మించిన వారు ఈ భూమి మీద లేరు, ఉండరు కూడా అని అంటుంది.
అప్పుడే ధరణి అక్కడికి వస్తుంది. నేను అంతా విన్నాను అత్తయ్య గారు. అత్తయ్య గారు, పదవి మీద మీకు ఎందుకు అంత ఆశ? వాటి కోసం మీ కొడుకుని మీరే చెడగొడుతున్నారు. అసలు మీరు ఒక తల్లిగా నడుచుకుంటున్నారా అని అంటుంది. ఈ కుళ్ళు కుతంత్రాలతో ఏం సాధిస్తారు? ఒక్కటి గుర్తుపెట్టుకొని, ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా ధర్మమే గెలుస్తుంది అంటూ ధరణి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత సరోజ వసుధార గురించి ఆలోచిస్తూ, వసుధార ఎక్కడి నుంచి వచ్చిందో ఏమో కానీ నన్ను కంగారు పెడుతుంది. నా బావని పట్టుకుని రిషి సార్ రిషి సార్ అంటుంటే నా గుండెల్లో రైలు పరిగెడుతున్నట్టు ఉన్నాయిరా బుజ్జి అని అంటుంది. ఆ మేడం గారికి అప్పు చేసి మరీ బట్టలు కొనుక్కొచ్చాడు. నీకు తీసుకురమ్మంటే తీసుకురాని తెగేసి చెప్పేశాడు. అన్న వారకం చూస్తున్నా నాకు ఎందుకు అనుమానంగా ఉంది సరోజ, నువ్వు ఏమైపోతావో అని భయం కూడా ఉంది. ఆ మేడం గారేమో అన్నని పట్టుకొని రిషి సార్ నా భర్త అని అంటుంది. ఒకవేళ స్కూల్లో రంగాన్ని పట్టుకొని రిషి సార్లు మారేస్తే నష్టం ఎవరికి సరోజ అంటూ సరోజని రెచ్చగొడుతూ మాట్లాడుతుంటాడు బుజ్జి. సరోజకి చాలా కోపం వస్తుంది. అది నా బావని రిషి సార్ అని 15 రోజుల్లో నిరూపిస్తానని నాతోని పందెం కాసిందిరా, వాళ్ళని ఒంటరిగా వదలకూడదు అని అంటుంది సరోజ. ఇదిలా ఉంటే వసుధార, సార్ ఎందుకు సార్ అబద్ధం చెప్తున్నారు అని అంటుంది. అప్పుడు రంగా, ఏంటి మేడం గారు మీరు మాట్లాడుతున్నారు, రంగా హిస్టరీలోనే లేదు అబద్ధం చెప్పడం అని అంటాడు. అప్పుడు నాకు తెలుసులే, కానీ ఇప్పుడు మీరు చేస్తున్నది అదే సార్ అని అంటుంది వసుధార. డిబిఎస్టి సామ్రాజ్యం విస్తరించి ఎంతోమంది పిల్లలకు బంగారు భవిష్యత్తును ఇచ్చిన మీరు ఈరోజు సాదాసీదా మనిషిగా ఈ చిన్న ఊళ్ళో ఆటో నడుపుతూ బతకడం ఏంటి సార్ అంటుంది వసుధార. నేను రంగాను కాబట్టి మీ రిషి సార్ పెద్ద పెద్ద చదువులు చదివుండొచ్చు, కానీ నేను రంగాగా అంతంత మాత్రమే చదివాను అంటాడు రంగా. వసుధార, అవును సార్, అంతంత మాత్రమే మీరు చదివారు, మీ పేరు మీ ఇంట్లో వాళ్ళ పేరు రాసంత చదివారు, అంతంత మాత్రమే చదువుకున్నారు. ఇప్పుడు క్లాస్ రూమ్లో ఆ ఫార్ములా ఎలా సాల్వ్ చేశారు సార్ అని అంటుంది. రంగా, మీరు తప్పుగా రాశారు కాబట్టే సరి చేశాను అని అంటాడు. నేను కావాలని తప్పుగా రాశాను సార్ అని అనగానే, అయినా నేను తప్పుగా రాస్తే మా రిషి సార్కు చాలా కోపం వస్తుంది, ఇప్పుడు మీలో ఆ కోపం చూశాను సార్ అని అంటుంది వసుధార. ఆ పరిస్థితిలో మీ రిషి సార్నే కాదు ఎవరికైనా కోపం వస్తుంది అంటాడు రంగా. వసుధార, మీరు అంతంత మాత్రమే చదువుకున్నారు కదా, అలాంటప్పుడు ఆ ఫార్ములాని ఎలా సాల్వ్ చేశారు అని అనగానే, ఏదో చిన్నప్పుడు చదువుకుంది గుర్తుంది, అందుకే అలా రాశాను అంటాడు రంగా. వసుధార, నాకు అర్థమైంది సార్, నేనేం చెప్పినా మీరు ఖండిస్తున్నారు, అయినా నాకు చాలా కోపం తెప్పిస్తున్నారు సార్ అంటూ వెళ్ళబోయి స్లిప్ అవుతుంది వసుధార. వెంటనే రంగా తనని పట్టేసుకుంటాడు. ఒక్క క్షణం అలానే ఆదమరిచి ఉంటారు. తరువాత, ఏంటి మేడం గారు చూసుకుని నడవండి పడిపోతారు అని అంటే, నేను పడిపోతే పట్టుకోవడానికి మీరున్నారు కదా సార్ అని అంటుంది వసుధార. మేడం గారు, మీరు నేను రంగాని కాదు రిషి సార్ అంటున్నారు. రేపు రిషి సార్ వచ్చి మీ ముందు నిలిచి ఉంటే మీరు నన్ను రిషి సార్ అనుకున్నందుకు చాలా బాధపడతారా లేదా అని అంటాడు రంగా. అప్పుడు వసుధార, నా రిషి సార్ ఇప్పుడు నా ముందే ఉన్నారు, మళ్ళీ ప్రత్యేకంగా ఎవరు వస్తారు సార్ అని అంటుంది. రంగా, ఏంటి మేడం గారు ఈ దారుణం, మీరు పొరబడుతున్నారు కదా, రిషి సార్ ఇలాంటి ప్రశ్నలు వేస్తే ఇక నేనేం సమాధానం చెప్పలేను అంటుంది కోపంగా. అప్పుడు రంగా, ఓ నాయనో, మీరు ఖచ్చితంగా నేనే రిషి సార్ అని ఫిక్స్ అయిపోయారు కదా, అంతే కదా మేడం గారు అని అంటాడు. వసుధార, మీ నోటితోనే మీరే రిషి సార్ అని చెప్పిస్తా చూస్తూ ఉండండి అంటుంది వసుధార.
పొగరు అంటాడు రంగా. అవును సార్, నాకు పొగరే, నా పొగరు గురించి మీకు తెలుసు కదా, అయినా కూడా నన్ను విమర్శిస్తుంటే నాకు ఎలా ఉంటుంది చెప్పు అని అంటుంది. రంగా, మేడం గారు నేను ఏదో క్యాజువల్గా అన్నాను అని అంటాడు. వసుధార, మీరు క్యాజువల్గా అన్నారో లేక అలవాటుగా అన్నారో ముందు ముందు మీకే తెలుస్తుందిలేండి అని అంటుంది వసుధార. ఏదేమైనా రిషి ఇంతకుముందు పొగరు అనే పిలిచేవాడు తనకి పేరు పెట్టి, ఇప్పుడు అలానే పిలుస్తున్నాడు. తను రంగా కాదు రిషి అని పూర్తి క్లారిటీ వచ్చేసింది వసుధారకి. ఇక మీరు రిషి ఫ్యాన్స్ అయితే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.